అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, Chandrababu naidu గారు మళ్ళీ సీఎంగా రెండోసారి ఢిల్లీకి వెళ్ళినట్టుగా ఉంది, ఢిల్లీ టూర్కి. నిన్న అమిత్ షా గారు అమిత్ షా గారిని కలిశారు. తర్వాత ఇవాళ ఆర్థిక మంత్రి ఆర్థిక శాఖ మంత్రి గారిని కలుస్తున్నట్టుగా ఉంది. ఏంటి రాష్ట్రానికి జరగబోతున్న లాభాలు ఏంటి, ఏమేమి ఏం ఆశించి వెళ్ళారు? అలాగే ఇంతకుముందు లాగా కాకుండా ఈసారి ఖచ్చితంగా అంటే ఆయన పర్యటన వివరాలను అంటే ఇంతకుముందు సీఎం లాగా కాకుండా ఈయన ఖచ్చితంగా వివరాలు తెలియజేస్తారనుకుంటున్నాను. ఏంటి రాష్ట్రానికి ఒరగబోయేది ఏంటి, దీని మీద మీ విశ్లేషణ చెప్పండి సార్.
అంటే ఇవాళ ఒక గురుతర బాధ్యతతోటి Chandrababu naidu గారి పట్ల ఒక నమ్మకంతో ప్రజలు ఆయనకి ఇంతటి భారీ విజయాన్ని కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసాన్ని నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయగలిగే సామర్థ్యము, అనుభవము, పరిజ్ఞానం, దాన్ని ప్రదర్శించగలిగే పరిణతి ఆయనకే ఉందన్న ఒక నమ్మకాన్ని ప్రజలు ఆయన పట్ల చూపినప్పుడు అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత Chandrababu naidu గారి మీద ఉంది. అలాగే కూటమిగా పోటీ చేసిన పార్టీలని ఎటువంటి హెసిటేషన్ లేకుండా ప్రజలు కూడా ఆశీర్వదించినప్పుడు కూటమి కూడా సమిష్టి తత్వంతో రాష్ట్ర పునర్నిర్మాణానికి తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేంద్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒకే కూటమి అధికారంలో కొనసాగుతూ ఉంది, అధికార భాగస్వాములుగా కొనసాగుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అందించడంలో ఏ విధంగానూ తప్పులేదు. ఎందుకంటే ఆర్థికంగాను, అట్లాగే సివిక్ కమ్యూనిటీస్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, పెట్టుబడుల పరంగా, ఉపాధి కల్పన పరంగా, ట్యాక్స్ రెవెన్యూస్ పరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ దక్షిణాదిలో మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడగలిగే పరిస్థితిలో లేదు. పెట్టుబడులను ఆకర్షించడంలో ఫెయిల్ అయింది, లోకల్గా ఉన్న యువతకి ఉపాధి కల్పనలో ఫెయిల్ అయింది, ట్యాక్స్ రెవెన్యూస్ పెంచుకోవడంలో ఫెయిల్ అయింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచడంలో ఫెయిల్ అయింది. ఇటువంటి పరిస్థితుల్లో అన్ని ప్రమాణాల రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా అడుగులు వేయించాలి అని అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదుర్కొన్న ఆర్థిక స్థితిగతులు, సంక్షోభ నేపథ్యంలో అది సాధ్యం కాదు. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అవసరం. రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన అసలు సిసలు విధ్వంసం ఏంటి అనేది ఒక్కొక్క విభాగానికి సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ ద్వారా Chandrababu naidu గారు సమాజానికి ఒక స్పష్టత ఇస్తా ఉన్నారు. అదే సందర్భంలో తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ నెల రోజులుగా అధికారులతో జరుపుతున్న సమీక్షా సమావేశాల సందర్భంగా ఆయన దృష్టికి వచ్చిన అంశాలు, రాష్ట్రంలో ఉన్న వాస్తవ స్థితిగతుల్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆల్ is well, బయట నుంచి చూస్తే బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, తొంభై తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, మంచి హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, నదులు ఉన్నాయి, సారవంతమైన భూములు ఉన్నాయి అని చెప్పనే భ్రమంలో ఉండకూడదు.
ఖచ్చితంగా ఇవాళ నదులు ఉన్నది వాస్తవమే, తీర ప్రాంతం ఉన్నది వాస్తవమే, పోర్టుల నిర్మాణం జరుగుతున్నది వాస్తవమే, చదువుకున్న యువత ఉన్నది వాస్తవమే. కానీ అదే సందర్భంలో దానిని ఉపయోగ పెట్టుకోగలిగే పరిణతి జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించలేదు కాబట్టి, ఆయన ఆ చొరవ చూపలేదు కాబట్టి ఇవాళ విభజన జరిగిన నాటికన్నా కూడా ఘోర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని గాఢన పెట్టాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్ల ఏ ఏ రంగాలైతే వివక్షకు గురయ్యాయో, రాజధాని నిర్మాణాన్ని ఆయన పట్టించుకోలేదు. ఇరిగేషన్ రంగానికి Chandrababu naidu గారు అరవై ఐదు వేల కోట్ల కేటాయింపులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల కోట్ల కేటాయింపు చేశారు. ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నాయి. ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయింది కానీ వాటి నిర్మాణంలో పురోగతి లేదు. పోలవరం జాతీయ ప్రాజెక్టు దాని భవిష్యత్తు అగమగోచరంగా మారుతా ఉంది. ఐదు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం దగ్గర సెకండ్ డిపిఆర్ ఆమోదం నోచుకోక ఇప్పటికీ పెండింగే ఉంది. ఇటువంటి పరిస్థితిలో పోలవరం నిర్మాణం ఆవశ్యకత ఏంటి? రాజధాని నిర్మాణం ఎందుకు అవసరం? రాష్ట్రానికి పారిశ్రామిక రాయితీలు సాధించుకుంటే రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనాలు సిద్ధిస్తాయి? విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనాలు చేకూరటానికి ఆస్కారం ఉంది? కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారాలు అర్థిస్తా ఉన్నాం? ఏ సంస్థలు ఆంధ్రప్రదేశ్ లో నెలకొల్పడం ద్వారా ఆంధ్రప్రదేశ్ లో యువతకు ఉపాధి కల్పనకు కానీ, ప్రభుత్వానికి సంపద సృష్టికి కానీ మార్గం సుగమం అవుతుంది? ఇవన్నీ కూడా Chandrababu naidu గారికి ఒక స్పష్టత ఉంది. ఈ నేపథ్యంలోనే వారు ఒకటికి రెండు సార్లు నెల రోజుల గడువులోనే కేంద్ర పెద్దలను కలవడానికి వెళ్ళారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వైఖరి కూడా మనం చూస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటికన్నా లేదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నాటికన్నా కూడా ఇప్పుడు కొంత భిన్న ధోరణి కనిపిస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికి చేయూతను అందివ్వడానికి సంసిద్ధత వ్యక్తమవుతున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇటువంటి పరిస్థితిలో మనకు సామెత ఉంది కదా, ముద్దొచ్చినప్పుడే సంకెక్కాలి. కేంద్ర ప్రభుత్వం సానుకూల దృక్పథం ప్రదర్శిస్తున్నప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వ అవసరాలు ఏంటి అనేది వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం, వారి ద్వారా ఆ సహాయ సహకారాలు అందుకోవటం, తద్వారా రాష్ట్రాన్ని వేగవంతంగా అభివృద్ధి చేసే దిశగా అడుగులేయించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి Chandrababu naidu గారికి ఆ అంటే ఆ లౌక్యత ఉంది, ఆ పరిజ్ఞానం ఉంది. ఖచ్చితంగా ఆయన అంటే ఎప్పుడు ఎవరిని ఏ విధంగా ఆబ్లిగేషన్ పెట్టాలి అనేది ఆయనకు ఉన్న అనుభవ నేపథ్యంలో కేంద్ర పెద్దల్ని పదే పదే అర్థిస్తా ఉన్నారు. అదే సందర్భంలో గత నెల రోజుల్లోనే చూసాం కొంత సానుకూల దృక్పథం. కేంద్ర ప్రభుత్వ సంస్థలు అమరావతిలో భూములు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రదర్శించే నిర్లక్ష్య కారణంగా రాష్ట్రంలో కార్యాలయాల ఏర్పాటు అనేది ఐదు సంవత్సరాలుగా ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. కానీ Chandrababu naidu గారు ప్రధానమంత్రి గారితో జరిపిన మొదటి సమావేశంలోనే ఆ సంస్థల ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఆ సంస్థల కార్యాలయాలు అమరావతిలో ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వం తరఫున చొరవ చూపమని చెప్పని నరే Chandrababu naidu గారు నరేంద్ర మోడీ గారిని అభ్యర్థించగానే పిఎంఓ కార్యాలయం ద్వారా పర్సుయేషన్ తోటి నలభై ఐదు కేంద్ర ప్రభుత్వ సంస్థలు సిఆర్డిఏని కాంటాక్ట్ చేశాయి. వాటి కార్యాలయాల ఏర్పాటు కోసం చొరవ చూపుతున్నట్టుగా, వేగవంతంగా వాటిని గ్రౌండింగ్ చేయించడానికి ప్రాసెస్ నడుస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తా ఉన్నాయి. అట్లాగే దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి B P C L Bharat Petroleum Corporation Limited refinery Machilipatnam దగ్గర ఏర్పాటు కావడానికి ముందుకు రావడం కూడా నూటి నూరు రూపాయలు ఆహ్వానించదగ్గ పరిణామమే. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి ఉన్న వనరులు, ఇవాళ రాష్ట్రానికి ఉన్న వనరులు అంటే అది దేశానికి ఉన్న వనరులే. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అయితే అది ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాదు, దేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక అంతర్భాగమే. కాబట్టి ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉన్న నేపథ్యంలో మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడగలిగే పోటీ పడగలిగే ఒక ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అందించడంలో కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తుంది అనేది మనకు స్పష్టమవుతా ఉంది. ఖచ్చితంగా ఇది ఐదు కోట్ల మంది ప్రజలకి, ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన వాళ్ళ కుటుంబాల్లో ఉన్న యువతకి వాళ్ళకి ఒక భవిష్యత్తును సుస్థిరం చేసుకోవడానికి కూడా ఒక అద్భుతమైన అవకాశం. ఏ నమ్మకాన్ని అయితే ప్రజలు ఈ కూటమి మీద కనపరిచారో, ఏ ఆశీస్సులు అయితే ఈ కూటమికి అందించారో ఆ ఆశీస్సుల్ని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగానే Chandrababu naidu గారు కేంద్ర ప్రజలు కలిసి ప్రయాణం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నేను అనుకోవటం ఇంకొక ఆరు నెలల నాటికి ఒక పూర్తి స్థాయి స్పష్టత వస్తుంది. ఏ ఏ సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రానున్నాయి, ఎక్కడెక్కడ గ్రౌండింగ్ అవనున్నాయి, వాటి ద్వారా ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవబోతుంది, దాని ద్వారా భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖచిత్రం ఏ విధంగా మారబోతుంది అనేది. నేను అనుకోవటం రియల్ ఎస్టేట్ రంగ పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ, పారిశ్రామికీకరణ పరంగా కానీ, సంస్థల గ్రౌండింగ్ అవటం కానీ వేగవంతం అవుతున్న ద్వారా ఖచ్చితంగా ఒక ఎకనామిక్ యాక్టివిటీ రాష్ట్రంలో బిగిన్ అవుద్ది, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుద్ది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి, తద్వారా యువతకు కూడా మెరుగైన ఉపాధి అవకాశాలు దక్కుతాయి. వలసలు లేని ఉపాధి కల్పిస్తాము, ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పని కూటమి ద్వారా యువగళంలో నారా లోకేష్ వాగ్దానం చేసిన, కూటమి ప్రచార సందర్భంగా మూడు పార్టీల నాయకులు చేసిన వాగ్దానం నేపథ్యంలో ఆ దిశగా చొరవ చూపుతున్నట్టుగానే మనకు పరిస్థితులు సానుకూలంగా కనిపిస్తా ఉన్నాయి.
సార్, మీరు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర సంస్థలను వెనకేసుకుని వస్తా అంటున్నారు. అంటే ఇది రాష్ట్రంలో అభివృద్ధి కోసమా, ఇక్కడ సంస్థలను ఏర్పాటు చేయడానికా, లేదంటే జగన్ గారిని కేసుల మీద విచారణ చేయడానికి అనుకోవచ్చా?
సైమల్టేనియస్ గా జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో జరిగిన ప్రతి అవినీతి కూడా విచారణ జరగాల్సింది. ఇవాళ ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని దుర్వినియోగం చేసి వ్యవస్థలను దుర్వినియోగపరిచి ఇవాళ ప్రభుత్వ వనరుల్ని దుర్వినియోగపరిచి వాళ్ళకి వ్యక్తిగత స్వార్థానికి వాడుకున్నప్పుడు ఈ రోజు వాళ్ళని గనక ప్రజాబాహుల్యంలోకి తీసుకొచ్చి వాళ్ళు చేసిన తప్పుల్ని ఎక్స్పోజ్ చేయకపోతే రేపటి రోజున ఎవరు పాలకులుగా వచ్చినా అది ఆ వనరుల దోపిడీకే వాళ్ళకి దక్కిన అధికారాన్ని వాడుకుంటారు తప్ప నమ్మకాన్ని కనపరిచి అధికారం కట్టబెట్టిన ప్రజల యోగక్షేమాల కోసం వాళ్ళకి భవిష్యత్ కల్పనకు ఉపయోగపడడం అనేది వాస్తవం. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద విచారణ జరిగి తీరుతది, అందులో ఎటువంటి డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న హనీమూన్ పీరియడ్ ముగిసింది. ఆయన పాత సిబిఐ కేసులు, ఈడీ కేసులకు సంబంధించి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతా ఉన్న వెసులుబాటు క్యాన్సిల్ అవటం ఖాయం. ఆయన రోజువారీ కేసు విచారణకు హాజరైతే రాసిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అదే సందర్భంలో ముఖ్యమంత్రిగా ఆయన పాలనాహయాంలో జరిగిన ప్రతి తప్పు, ప్రతి ఉల్లంఘన, ప్రతి అవినీతి, ప్రతి అరాచకం, ప్రతి దాడి, ప్రతి దౌర్జన్యం అన్నిటి మీద విచారణ జరిగి తీరుతది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
చూద్దాం సార్. ఇంకా ఖచ్చితంగా మీరు చెప్పినట్టు కేంద్ర సంస్థలు రావాలి, ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి. అలాగే అవినీతి అనేది చాలా ఎక్కువగా జరిగింది కాబట్టి రాష్ట్రంలో ఇక్కడే శాఖలు ఏర్పాటు చేస్తే కేసులు కూడా త్వరితగతిన ముందుకెళ్తాయని ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.